ఉపాధ్యాయ స్టడీ సర్కిల్ వైజాగ్, ద్వారకా నగర్ 3వ లైన్లో నూతన సిలబస్కి అనుగుణంగా బోధించడానికి state mega fame faculty psychology Tirupati Rao garu, methodology Durgaprasad garu, GK legend Appalanaidu గారి ఆధ్వర్యంలో డైరెక్టర్లే ఫ్యాకల్టీలుగా అత్యుత్తమమైనటువంటి వైజాగ్లో బోధనా శిక్షణా సంస్థ. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. టెట్ DSC అనేటువంటి 90 రోజుల ఇంటెన్సివ్ బ్యాచ్ అనేది ప్రారంభించబడింది. ఎస్జిటి మరియు ఆల్ స్కూల్ అసిస్టెంట్స్, హాస్టల్ వసతి కూడా కలదు. నైపుణ్యం గల ఉపాధ్యాయులను తయారు చేయడమే లక్ష్యంగా నూతన సిలబస్కి అనుగుణంగా బోధిస్తున్నటువంటి వైజాగ్లో ఉన్నటువంటి ఏకైక శిక్షణా సంస్థ ఉపాధ్యాయ స్టడీ సర్కిల్. ఆల్రెడీ గత 5 సంవత్సరాలుగా దీనిలో వినూత్నమైనటువంటి ప్రయోగాలు చేస్తూ వేలాది మంది విద్యార్థులను ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దినటువంటి సంస్థ ఉపాధ్యాయ స్టడీ సర్కిల్, ద్వారకా నగర్ 3వ లైన్లో. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. సైకాలజీ, మెథడాలజీ కీలకమైనటువంటి DSCలో మిమ్మల్ని ఉద్యోగులుగా తీర్చిదిద్దేటువంటి కీలకమైనటువంటి సైకాలజీ, జీకే, మెథడాలజీ అప్లికేషన్ తరహాలో ఉన్నటువంటి బిట్స్ని ఎలా అటెంప్ట్ చేయాలో, ఏ విధంగా వాటిని అర్థం చేసుకోవాలో తెలిపేటువంటి మంచి అత్యుత్తమమైనటువంటి ఫ్యాకల్టీ దుర్గాప్రసాద్ గారు, అప్పలనాయుడు గారు, తిరుపతిరావు గారి ఆధ్వర్యంలో జీకే, మెథడాలజీ కానీ సైకాలజీ కానీ ఏ డౌటు లేకుండా, ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా నేర్పుతున్నారు. ఒక్కసారి వచ్చి వాళ్ళ క్లాసులు వినండి, ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి. డైలీ, వీక్లీ గ్రాండ్ టెస్టులు నిర్వహించబడును. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849486893.
28 చదివారు పుస్తకాల్లో. 128 అనేటువంటిది బిల్ అండి, 108 అనేటువంటిది చట్టం అండి. చట్టం ఇంకా చెప్పాను కదా, బిల్లుకి చట్టానికి తేడా ఏంటో. పార్లమెంట్ ఆమోదం పొందక ముందుండే కండిషన్ బిల్లు, పార్లమెంట్ ఆమోదం పొందిస్తే చట్టము. మహిళా బిల్లు చట్టం నెంబర్ ఎంతండి? 106. అమెండ్మెంట్ బిల్లు అయితే 108. ఇలా మరి చూద్దాం ఒకసారి మహిళా బిల్లు ఉద్దేశం ఏంటి? చట్టసభ.
ఈ మధ్య వరల్డ్ కప్ ఆడిన 8 మ్యాచ్లు కూడా, 8 మ్యాచ్ల్లో కూడా ఎంత పరివర్తన అంటే, ఓపిక ఎంత కావాలి విజయానికి అనేటువంటిది ఎంత క్రీడా స్ఫూర్తి ప్రదర్శించాడు. అదే రోహిత్ శర్మ మనసులో పెట్టుకొని ఈ నన్ను ఐపీఎల్ టీంలో ఆహ్వానించినాడు, ఈ ఏదో పూల పూసి అనలే, మనం ఇండియా కోసం ఆడుకున్నాం, మన కోసం కాదు, ఇక్కడ వ్యక్తిగత ద్వేషాలు ఇక్కడ ప్రాధాన్యత లేదని చెప్పేసి నిన్న గ్రౌండ్లోన, బ్యాటింగ్ గ్రౌండ్లోనే చివరి ఓవర్ వేసినప్పుడు అయితే హార్దిక్ పాండ్యా ఫీలింగ్స్ అయితే ఒక్కసారి మీరు గమనించిన వరల్డ్ కప్ చూడండి, 24 బాల్కి 26 రన్లు కొట్టాలి, ఎవరు గెలుస్తారని అనుకోరు. అప్పటికి ఆ చేతిలో ఆ వికెట్ కూడా ఉన్నాయి, అయినా సరే ఒక్క ఓవర్ విశ్వాసంతోనే బౌలింగ్ చేసి మ్యాచ్ గెలిపించాడు. గెలిచిన తర్వాత హార్దిక్ పాండ్యా కన్నీళ్ళు 5 నిమిషాల పాటు కళ్ళల్లోంచి నీరు ఆగాయి. మీరు ఒక్కసారి ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. 5 నిమిషాల పాటు కంటిలోంచి నీరు ఆగాయి. ఏంటి వేషాలు అయితే మా పిల్లలు అడిగారు, మా పాప అడిగింది, ఏంటి అలా ఏడుస్తాను నన్ను, ఎందుకు గెలిచారు కదా, ఓడిపోలేదు కదా, ఎందుకు ఏడుస్తాను? ఒక పెద్ద భారమైనటువంటి మనసు అనేది, ఎన్నో అవమానాలకు గురైనటువంటి మనసు అనేది ఒక గెలుపు అనేటువంటి వచ్చిన తర్వాత ప్రపంచం అంతా కూడా గెలుపు గురించి మాట్లాడుతుంది. కానీ తన తాలూకా మైనస్ అని మాట్లాడదామా, దానికోసం పరితపించిన ఈ 10 రోజులు కూడా ఈ వరల్డ్ కప్ అన్నారు. గెలుపు ఎప్పుడైతే వచ్చిందో నా మైనస్ మరి కనిపించనేటువంటి ఫీలింగ్. అలాగే పెద్ద భారంతో నేను అవమానించబడ్డాను ఇండియన్స్ తరపు నుంచి, ప్రేక్షకుల నుంచి అయితేనేమి, అలాగే ఐపీఎల్లో ముంబై ప్లేయర్స్ నుంచి అయితే అవమానించబడ్డాను. వీళ్ళందరి దగ్గర కూడా నాకు నా పరువు నిలబడింది, నా ఆట స్ఫూర్తి అనేది నిలబడింది, ఇండియాకి నాకు సంపాదించగలిగానని చెప్పేసి చక్కనైనటువంటి ఏమే ఆ కన్నీళ్ళు అయితే ఆగలేదు సార్. ఇక రోహిత్ శర్మ విషయానికి వస్తే క్రికెట్ పిచ్చి మీద ఉన్నటువంటి మట్టి తీసుకొని నోట్లో ఒక 2 పిడుగులు తిన్నాడు. నా నరాల్లోని ఇది జీర్ణం అయిపోవాలి పిచ్చి అనేటువంటిది. ఎందుకంటే రేపు నుంచి నేను మ్యాచ్ ఆడను, నేను రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాను, ఇక్కడితో సరే ఇంకా, కానీ ఇది నాకు పూనుకోవాలి, నా యొక్క శరీరంలో ఇది భాగం అయిపోవాలి. అంటే ఒక గెలుపు అనేటువంటి వచ్చిన తర్వాత వాళ్ళు పడినటువంటి కష్టం అంతా కూడా చిన్న పిల్లల్లో మారిపోయారు అందరూ కూడా. మరి దాని రావడానికి వారు ఎంత శ్రమించారో ఒక్కసారి పాయింట్ ఆలోచించుకోండి. ఎంత కష్టపడ్డారు, ఎన్ని భావోద్వేగాల్ని అదుపులో ఉంచుకోవాలి, ఎంత మైండ్ కాన్సన్ట్రేషన్ ఉంచుకోవాలి, ఫిజికల్గా అయితేనేమి మెంటల్గా అయితేనేమి. ఇదే స్ఫూర్తి. డిఎస్సి అనేటువంటి దీనిలో కూడా మీ మైండ్ అంతా మీ కంట్రోల్ ఉండాలి. ఫిజికల్గా అయితేనేమి మెంటల్గా అయితేనేమి మీ యొక్క కంట్రోల్లో ఉండాలి. Okay, thank you very much అన్న. మరి.
స్వాగతం సుస్వాగతం. అనకాపల్లి మండల తహసీల్దార్ గారి కార్యాలయం తహసీల్దార్ గారు అరవంతి శ్రీరామూర్తి గారిని వేదిక మీద రావాల్సిందిగా అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 4:30 5 గంటలకు 4:30 క్లాస్ స్టార్ట్ అయింది. మీరు అందరూ ఇప్పటి వరకు ఓపికగా విన్నందుకు, చెప్పేవారికన్నా వినేవారికి ఎక్కువ కావాలి మనకు. విన్నందుకు మనస్ఫూర్తిగా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఫ్యాకల్టీకి కానీ వక్తలు కానీ ఎప్పుడు ఆనందం కలుగుతుందంటే వాళ్ళు మాట్లాడిన మాటలు, చెప్పిన క్లాస్ కానీ విన్నవాళ్ళు ఎంత శ్రద్ధగా విన్నారో దాన్ని బట్టి వారికి ఆనందం కలుగుతుంది. మరొకసారి మళ్ళీ మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆ విధంగా మళ్ళీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మా ఆహ్వానం, గౌరీ గ్రంథాల ఆహ్వానం మేరకు కోరిన వెంటనే వచ్చేసినందుకు ఎలమంచి శ్రీరామచంద్ర తహసీల్దార్ గారికి అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సార్ చేతుల మీదుగా వీళ్ళకి చిన్న చిరు సత్కారం చేయవలసిందిగా వినయపూర్వకంగా సార్ని కోరుతున్నాం. ఆయన ఆదివారం అయినప్పటికీ వేరే పనుల మీద బిజీగా ఉన్నప్పటికీ ఫోన్ చేసిన వెంటనే వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నేడు ఈ అవగాహన సదస్సుకు ఉపాధ్యాయ స్టడీ సర్కిల్ ఇచ్చిన అప్పలనాయుడు గారిని సత్కరించవలసిందిగా డిప్యూటీ తహసీల్దార్ గారిని కోరుతున్నాను.